అంటా ఉన్నారు. భారతదేశంలో ప్రతి స్త్రీ కూడా నాకు అమ్మతో, అక్కతో, చెల్లెతో సమానం అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. రోజు రోజుకి చూస్తా ఉంటే భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా ఈ మానభంగాలు, ఎక్కడ చూసినా పోలీస్ స్టేషన్స్, ఎక్కడ చూసినా కూడా క్రిటిసిజము ఉమెన్ మీద జరుగుతూ ఉంది. ఈ రోజు డబ్ల్యూసిసి నేషనల్ ప్రెసిడెంట్ గా, అలాగే డిఓసి నుంచి బెటినాక గారు హ్యూమన్ రైట్స్ నుంచి, అలాగే జాయ్ హోమ్స్ నుంచి చార్ల్స్ గారు, మేమంతా కలిసి ఈ యొక్క ఉద్యమాన్ని మేము ప్రారంభిస్తా ఉన్నాము. భారతదేశంలో ప్రతి ఒక్క అన్నకు, చెల్లెకు, అక్కకు పిలుపునిచ్చేది ఏంటంటే, ట్విట్టర్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో కానీ ట్రెండింగ్ గా నంబర్ వన్ ఏది ఉండాలంటే సేవ్ గర్ల్ Child.
Women Rights Commission.
ఏంటది? Save girl child. Hashtag save girl child అనే దాంతో ట్రెండింగ్ లో ఈరోజు ఈ మాటనే నంబర్ వన్ గా ఉండాలని చెప్పి డబ్ల్యూసిసి నుంచి, డిఓసి నుంచి, అలాగే జాయ్ హోమ్ ఫౌండేషన్ నుంచి నేను పిలుపునిస్తా ఉన్నాను. ప్రాముఖ్యంగా ఈరోజు మైనారిటీల పట్ల కూడా అట్రాసిటీస్ ఎన్నో జరుగుతా ఉన్నాయి. అట్రాసిటీ యాక్ట్ కూడా ఈ యొక్క భారతదేశంలో బిల్లు పాస్ కావాలని, అలాగే దిశ యాక్ట్ అనేది ఏ విధంగా అయితే తెలంగాణలో ఉందో, తెలంగాణ ఒక్కదానికే పరిమితం కాకుండా ఇండియా మొత్తము భారతదేశం కూడా దిశ యాక్ట్ అనేది, దిశ యాప్లు అనేది, దిశ టోల్ ఫ్రీ అనేది, షీ టీములు అనేది భారతదేశం మొత్తము మోడీ గారు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము పిలుపునిస్తూ, ఈ యొక్క టెర్రరిస్ట్ యాక్ట్ లేకుంటే ఈ యొక్క ఘోరమైన చర్య ఎవరైతే చేసి ఉన్నారో వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించి ఉరి తీయాలని చెప్పి కోరుతూ నా మాట నేను ముగిస్తా ఉన్నా.
Justice. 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 Justice.
దోషులను వెంటనే, దోషులను వెంటనే.
Jai. ఉరి తీయాలి.
దోషులను.